ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లర్స్ నిర్మాణము ఒక ఇంటికి ఏ విధంగా ఉండాలి, పిల్లర్స్ సరి సంఖ్యలోనే ఉండాలా, బేసి సంఖ్యలో ఉంటే ఏమైనా సమస్య ఉంటుందా, సరి సంఖ్యలో లేనప్పుడు బేసి సంఖ్య పిల్లర్స్ వచ్చినప్పుడు సరి సంఖ్య కోసం చేసే ప్రయత్నంలో మనం తప్పిదాలు ఏ విధంగా చేస్తూ ఉంటాం, దానివల్ల ఎలాంటి తప్పిదం జరుగుతుందో మనం ఈరోజు చర్చిస్తాం. ముఖ్యంగా పిల్లర్స్ సంఖ్య 2, 4, 8, 12, 16 సరి సంఖ్యలో ఉండాలి అనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ నేను ఇచ్చినటువంటి ఈ యొక్క బిల్డింగ్ ఈ ప్లాన్లో చూడండి, 15 పిల్లర్స్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 15 పిల్లర్స్ మాత్రమే ఇక్కడ రావడం జరిగింది. సో మరి 15 పిల్లర్స్ కాదు కదా, మనకు కావాల్సింది 16 పిల్లర్స్ ఉండాలి. 16 పిల్లర్స్ కోసం ఏం చేస్తాము, ఇక్కడ 15 ఇచ్చాను. 16 పిల్లర్ కోసం చాలామంది బిల్డర్సే కానీ ఏం చేస్తూ ఉన్నారు అంటే 16th pillar ఇక్కడ ఇస్తున్నారు. ఇది 16వ పిల్లర్. 16 పిల్లర్ ఇక్కడ ఇవ్వడం అంటే మెట్లు కనుక మనము ఇక్కడ ఇచ్చేసుకొని ఏం చేస్తారు అంటే ఇక్కడ స్టెప్స్ అండి, ఇక్కడ ఇచ్చేసుకొని ఓకే 16 పిల్లర్స్ తోటి బ్యాలెన్స్ చేస్తారు. ఎప్పుడైతే 16th pillar వచ్చేసి ఇక్కడ పడిందో, పిల్లర్ మనం ఇచ్చాము అంటే ఉత్తరవాయుము పెరిగినట్టు, ఆ ఇంటికి ఉత్తరవాయుం పెరిగినట్టు ఫలితాలు మానసికంగా సంఘర్షణ ఉంటుంది, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, వాళ్ళ ఇంట్లో పిల్లలు వాళ్ళ మాట వినకుండా తయారవుతూ ఉంటారు. సో ఇక్కడ ఇవ్వడానికి కూడా వీల్లేదు. ఒకవేళ ఇక్కడ ఆగ్నేయంలో స్టెప్స్ వచ్చాయనుకోండి, ఈ ఆగ్నేయంలో స్టెప్స్ ఉన్నప్పుడు ఏం చేస్తాము అంటే ఈ తూర్పు ఆగ్నేయ స్టెప్స్ ఇస్తున్నప్పుడు ఇక్కడ పిల్లర్ని ఏం చేస్తారు, ఇక్కడ క్రియేట్ చేస్తారు. అంటే 16th pillar ఇక్కడ వచ్చేస్తుంది. ఎప్పుడైతే 16th pillar ఇక్కడ వచ్చేస్తుందో అక్కడ ఆగ్నేయం పెరగడంతో సమానం, దానికి ఆగ్నేయం పెరుగుదల అని మనం చెప్తూ ఉంటాం. సో అది కూడా రాంగే, ఇక్కడ ఇవ్వడము రాంగే, ఇక్కడ ఇవ్వడము రాంగే. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, ఇక్కడ పిల్లర్ ఇచ్చేస్తూ ఉంటారు. సో స్టెప్స్ ఇక్కడ ఇచ్చేస్తూ ఉంటారు, స్టెప్స్ ఈ విధంగా వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఇగో ఇది కూడా పెరగడమే. ఎప్పుడైతే నైరుతి దిక్కు మనము పిల్లర్ ఇక్కడ పిల్లర్ ఇచ్చేసాము అంటే నైరుతి పెరిగిపోయింది. వాస్తవంగా మెట్లు ఇచ్చాము అంటేనే ఆ ఇంట్లో పెరుగుదల స్టార్ట్ అయిందండి. సో మనం ఇంకా పిల్లర్ ఇచ్చామంటే ఇంటి నిర్మాణం పెరిగిపోయింది. ఎప్పుడైతే ఇంటి నిర్మాణము పెరుగుతుందో ఇక్కడ ఇలాంటి ఫలితాలు ఉన్న కాడ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న పెద్ద అబ్బాయి డెవలప్మెంట్ కాడు, పెళ్ళి కాదు, పెళ్ళైనా గొడవలు ఉంటాయి, లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో సర్జరీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఇది కూడా రాంగే. సో ఇది రాంగే, ఇది రాంగే. సార్ మరి ఇలాంటప్పుడు ఏమి చేయాలి? ఇలాంటప్పుడు 16th pillar కోసమే ట్రై చేయాల్సిన అవసరం లేదండి. 15 పిల్లర్స్ కూడా రైటే, దానివల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు. 15 పిల్లర్స్ తోటే మీరు ఇంటి నిర్మాణం చేసుకోండి. కానీ 16th pillar కోసం లేని తప్పిదము చేసి ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. నేను చాలా ప్లేసులలో వెళ్తూ ఉన్నప్పుడు సార్ మంచి ప్లాన్ ఉంది సార్, వాస్తు ప్రకారమే ప్లాన్ తీసుకున్నాం, చాలా బాగుంది, కానీ మా ఇంట్లో ఈ సమస్యలు వస్తున్నాయి, నేను వెళ్ళి చూస్తాను ఇంట్లో పిల్లర్ ఎక్కడిచ్చేశాడు, ఓకే, ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి అనగానే చెప్పేస్తాడు 16 పిల్లర్స్ సార్. వాస్తు ప్రకారంగా సరి సంఖ్యలో 16 తీసుకున్నాం. 16th pillar ఎక్కడేసాడు? ఇక్కడేసాడు. ప్రాబ్లం స్టార్ట్, మానసిక సంఘర్షణ స్టార్ట్. పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, పిల్లల వల్ల చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. లేదు తూర్పు ఫేసింగ్ సార్, ఇది నార్త్ ఫేసింగ్ అనుకోండి, కొంతమంది నార్త్ ఫేసింగ్లో ఇలా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇక్కడ ఇస్తూ ఉంటారు. ఆగ్నేయం పెరిగింది, అనారోగ్య సమస్యలు వచ్చాయి, ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండరు, బయట నుంచి కోడలు ఇంటికి రాదు, ఇంట్లో ఉన్న అమ్మాయి బయటికి వెళ్ళదు, అంటే ఇంట్లో ఉన్న బిడ్డకు పెళ్ళయి బయటికి వెళ్ళలేదు, బయట నుంచి అబ్బాయికి పెళ్ళి అయ్యి కోడలు ఇంటికి రాదు. సో ఈ ప్రాబ్లాన్ని ఇది తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కావున మీరు 16th అని చెప్పి ఫైట్ చేయకుండా 15 పిల్లర్స్ కూడా యాక్సెప్ట్ చేయొచ్చండి. దానివల్ల సమస్య ఎలా ఉండదు. మరికొన్ని సందర్భాల్లో మరికొన్ని ప్లేసుల్లో నేను చూస్తూ ఉంటాను, 9 పిల్లర్స్ విషయంలో కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. 9 పిల్లర్స్ ఏంది, 9 పిల్లర్స్ అనగానే ఇలా ఆలోచిస్తూ ఉంటారు, సార్ 9 పిల్లర్స్ ఉన్నాయి కదా అనేసి ఆలోచిస్తూ ఉంటారు. 1 2 3 4 5 6 7 8 9, ఈ 9 పిల్లర్స్ ఉన్నాయి. సో 9 పిల్లర్స్ పెట్టడం తప్ప, 9 పిల్లర్స్ పెట్టడము రైటే, తప్పు కాదు. ఎప్పుడు తప్పు అవుతుంది అంటే బ్రహ్మస్థానం ఎప్పుడైతే బ్రహ్మస్థానంలో పిల్లర్ వస్తుందో అప్పుడు తప్పు అవుతుంది. బ్రహ్మస్థానం అంటే ఇలా చూసుకోవాలండి. ఇగో ఇక్కడ పిల్లర్ వస్తే తప్పుగా మారిపోతుంది. ఇక్కడ పిల్లర్ రాకుండా మన ఇంటి నిర్మాణంలో మనం ఏం చేసుకోవాల్సి ఉంటుంది అంటే బ్రహ్మస్థానంలో పిల్లర్ రాకుండా చూసుకోవడం మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. సో బ్రహ్మస్థానంలో పిల్లర్ రావకూడదు. మన పిల్లర్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ రాకుండా చూసుకుంటే ఫలితాలు ఆశించిన ఫలితాలు వస్తాయి. సో వాటిని బేస్ చేసుకొని మనం పిల్లర్స్ నిర్మాణం చేసుకోవచ్చు. పిల్లర్స్ కోసమని సరి సంఖ్య కోసమని మనం తప్పిదాలు చేయడం వల్ల ఫలితాలు ఆశించిన ఫలితాలు రావు. మళ్ళీ పిల్లర్స్తో ఎప్పుడూ కూడా చూడండి, ఈ పిల్లర్కి ఎదురుగా ఈ పిల్లర్ ఎదురుగానే గోడ రావాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఈ బీమ్ స్లాబ్ కింద వచ్చే బీమ్స్ ఉంటాయి చూడండి, ఆ బీమ్ నుంచి నెగిటివ్ ఎనర్జీ కిందికి వస్తూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని ఏది తీసుకుంటుందంటే ఈ వాల్, ఈ గోడ తీసుకుంటుంది. కొన్ని ఇళ్లలో చూడండి, ఇప్పుడు ఇది ఈశాన్యం గది, ఇది హాల్ అనుకుంటాం. ఈ హాల్లో నుంచి ఈ హాల్ ఓపెన్గా చేసినప్పుడు ఇక్కడ బీమ్ వస్తుంది. ఈ బీమ్ కింద ఎలాంటి గోడ లేదు. సో బీమ్ కింద నుంచి మనం మూవ్ అవుతూ ఉంటాం, అటు మూవ్ అవుతూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే ఆ బీమ్ కింద నుంచి నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు కొంత మేరకు వాల్ని ఇచ్చినప్పుడు ఆ వాల్, ఆ బ్రిక్స్ అనేటివి ఏం చేస్తే నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఓపెన్ కిచెన్ వచ్చేసింది చూడండి. ఓపెన్ కిచెన్లో కూడా ఈ యొక్క బీమ్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలాగే ఉంటుంది, దానికి వాల్ ఉండదు. సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉన్న బీమ్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ కిందికి పాస్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ కిందికి పాస్ అవుతూ ఉంటుందో ఇంట్లో మొత్తం కూడా నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. నేను ఇప్పుడు ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్గా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చూస్తానంటే బీములు చూస్తూ ఉంటాను. ఆ బీమ్ ఓపెన్ ఉంది, దానికి ఏం లేదు, నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. సార్ ఇంట్లోకి వచ్చి జస్ట్ 11 మంత్సే సార్, ఇంత నెగిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడి నుంచి వచ్చేసింది నెగిటివ్ ఎనర్జీ. సో అందుకని ఏం చెప్తాను అంటే సాధ్యమైనంత వరకు బీమ్ల కింద వాల్ వచ్చే విధంగా చూసుకోండి, అది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని ఇళ్లలో మనం చూస్తూ ఉంటాము, ఏం చేస్తారంటే ఈ భీముల తర్వాత వచ్చే స్లాబ్ ఏరియా, ఈ స్లాబ్ ఏరియా అంటే ఫస్ట్ ఫ్లోర్లో కానీ సెకండ్ ఫ్లోర్లో ఈ స్లాబ్ ఏరియాకు ఇక్కడ వరకు వాల్ పెట్టేస్తారు. ఇక్కడ వరకు వాల్ పెట్టేసి ఈ పిల్లర్స్ ఇంట్లోకి వస్తాయి. పిల్లర్స్ లోపలికి వచ్చేసి సార్ ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చేసుకున్నాం మేమంట, అది కూడా తప్పే. ఎప్పుడైతే పిల్లర్స్ ఇంట్లోకి తెచ్చుకున్నావో, పిల్లర్స్ తెచ్చుకున్నావో ఈ భాగం అంతా కూడా భీములతో ఉంటుంది కాబట్టి ఈ ఏరియా అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ నింపేస్తూ ఉంటుంది. అది ఎందుకు నెగిటివ్ ఫామ్ అవుతుందో వారికి కూడా తెలియదు. వాళ్ళ దృష్టిలో ఏంది అంటే నేను బాగానే నిర్మించాను, చాలా బాగుంది అనుకుంటారు. కానీ ఈ నెగిటివ్ ఎనర్జీని వారు కొని తెచ్చుకుంటూ ఉంటారు. కావున ఎవరైనా కూడా ఈ భీముల కింద గోడ వచ్చే విధంగా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మళ్ళీ పిల్లర్స్ ఎప్పుడూ కూడా సమాంతరంగా వచ్చే విధంగా చూసుకోవాలి, సమాంతరంగా రావాలి పిల్లర్స్ ఇలా. అంతేగాని కొన్ని ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను ఏంది అంటే ఆ బిల్డర్స్ ఏం చేస్తూ ఉంటారు, కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కానీ ఇక్కడ పిల్లర్ ఇక్కడ ఇవ్వకుండా, ఇగో ఈ పిల్లర్ ఉందనుకోండి, ఈ పిల్లర్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తాడు, ఇక్కడ రావాల్సిన పిల్లర్ను ఇక్కడ తీసుకొచ్చి ఇస్తాడు. ఇది రాంగ్, ఇక్కడ రావడమే రైట్. సో ఇలాంటి పిల్లర్స్ అలైన్మెంట్ డిస్టర్బెన్స్గా ఉండకూడదండి, సమాంతరంగా ఉండాలి. ఎప్పుడైతే అలైన్మెంట్ డిస్టర్బ్ అవుతుందో ఇంటి ఏరియా మొత్తం డిస్టర్బ్ అవుతుంది. మొన్న ఒకటి చూశాను నేను, వాయువ్య పిల్లర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చేసాడు అతడు. సో ఏ ప్లాన్తో ఇచ్చాడో ఏంటో కానీ ఈ పిల్లర్ ఇక్కడ కనబడుతుంది. సో దాంతో ఆ ఇంట్లో టెన్షన్ పెరిగిపోయింది, మానసిక సంఘర్షణ పెరిగిపోయింది. సో అతను అనుకున్న ఆశించిన ఫలితాలు రావడం లేదు. సో పిల్లర్స్ వేస్తున్నప్పుడు పిల్లర్స్ ఇంకొకటి మనం ఈశాన్యంలో ఎప్పుడైతే ఈశాన్య పిల్లర్ ఇచ్చామనుకోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈశాన్య పిల్లర్ ఉంది అనుకోండి, ఈశాన్య పిల్లర్ ఇలా వస్తుంది. ఎప్పుడైతే ఈశాన్య పిల్లర్ ఇలా వస్తే ఈ వాల్ ఇలా వస్తుంది. అప్పుడు ఈశాన్య భాగము ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ ఇలా రావడం మూలంగా ఏమవుతుంది అంటే అక్కడ ఈశాన్యము కొంత తరుగుదలను చూపించి మనకు ఆశించిన ఫలితాలు రావు. మరి ఇంకా కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తూ ఉంటాము అని అంటే పిల్లర్స్ వేస్తూ ఉంటాం. ఇది ఈశాన్య పిల్లర్ అనుకోండి, ఈ వాల్ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ మనము ఎంట్రన్స్ పెడుతున్నప్పుడు ఎప్పుడైనా అక్కడ మూలమెత్త ఉండాలి. అంటే ఈశాన్య పిల్లర్ నుంచి కనీసం ఒక 1 ఫీట్ 2 ఫీట్ వరకు మనం వదిలేసి ఎంట్రన్స్ ఇచ్చుకోవాలి. అంటే ఇది మూలమెత్త అంటామన్నమాట. కానీ పిల్లర్ పక్కనే ఇమ్మీడియట్గా ఎంట్రన్స్ ఇవ్వడానికి కూడా అవకాశం లేదు, మనం ఆ విధంగా ఎంట్రన్స్ ఇవ్వకూడదు. సో పిల్లర్స్ నిర్మించుకుంటప్పుడు పిల్లర్స్ అలైన్మెంట్ చూసుకోండి. పిల్లర్స్ సంఖ్య కన్నా మనం వేస్తున్న దానివల్ల పెరుగుదల వల్ల ఎక్కడైనా డిస్టర్బెన్స్ వస్తుందా చూసి చేసుకోండి. ముఖ్యంగా 16th pillar విషయంలో చాలా తప్పిదాలు జరుగుతున్నాయి, నా అనుభవంలో చాలా చూశాను, అందుకే చెప్తున్నాను. 15th పిల్లర్తో కూడా సరి చేసుకోవచ్చు. 9 పిల్లర్స్ ఉన్నప్పుడు ఇవ్వచ్చండి, తప్పు లేదు. కానీ బ్రహ్మస్థానంలో పిల్లర్ పడకుండా కొంత ప్లాన్లో మార్పు చేసుకున్నప్పుడు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనం అనుకున్న దానికన్నా ముందుకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మనం అలైన్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యం పిల్లర్స్ విషయంలో. పిల్లర్స్ టు పిల్లర్ మాత్రమే మనం వాల్ నిర్మించుకోవాలి. లేదా పిల్లర్ టు పిల్లర్ వాల్ ఎప్పుడైతే రాలేదో నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఒకవేళ సార్ మేము ఇక్కడ ఇచ్చాము ఇప్పుడు ఏం చేయాలి అని అన్నప్పుడు 16th pillar ఇక్కడ ఇస్తే ఏం చేయాలంటే ఇక్కడ ఒక పిల్లర్ నిర్మించుకోండి. తర్వాత ఇక్కడ ఒక పిల్లర్ నిర్మించుకోండి. అంటే అప్పుడు ఏమవుతుంది, 15 కదా, 16 17 18, అంటే దీనికి అదనంగా 2 పిల్లర్స్ నిర్మించుకోండి. ఈ ఏరియాలో వచ్చిందనుకోండి ఇటు నిర్మించుకోండి, ఈ ఏరియాలో వచ్చిందనుకోండి 1 2 3 ఇక్కడ నిర్మించుకోండి. అప్పుడు ఏమవుతుంటాయి మనకు 16, ఇక్కడ 16 17 18 అవుతాయి. ఇక్కడ వచ్చేసింది అనుకోండి ఇక్కడ నిర్మించుకోండి, అప్పుడేమవుతాయి మనకు 16 17 18, అంటే 2 పిల్లర్స్, అంటే 2 డమ్మీ పిల్లర్స్ వేసుకోండి. సో దాని మూలంగా ఏమవుతుంది అంటే ఆ పెరిగిన భాగాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సమాచారంతో మీకు మంచి సమాచారం ఇచ్చేసి పిల్లర్స్ నిర్మాణంలో ఇది మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.